చిత్తూరు జిల్లా కుప్పం కుప్పం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు చంద్రప్పకు కురబ సంఘ నాయకులు, సన్నిహితులు మద్దతు తెలిపారు. సున్నితమైన అంశాలను వ్యక్తిగతంగా తీసుకోవద్దని కురబ సంఘం నేతలు హితవు పలికారు. చంద్రప్ప ఇంటి వద్ద రెక్కీ నిర్వహించడాన్ని ఖండించారు. బార్ అసోసియేషన్ అధ్యక్షుడు చంద్రప్ప మాట్లాడుతూ తనకు ఎవరిపైనా వ్యక్తిగతంగా కక్ష లేదని స్పష్టం చేశారు. బార్ అసోసియేషన్ మెంబర్షిప్ ఇవ్వలేదన్న కారణంతోనే శ్రీకాంత్ అనే అడ్వకేట్ బెదిరింపులకు పాల్పడుతున్నారని తెలిపారు. ఇదే విషయంపై కుప్పం డీఎస్పీకి ఫిర్యాదు చేశామని పేర్కొన్నారు.
విలేకరులకి, కురబకుల బాంధవులకి, ఇతర ఇతర వచ్చిన మైనార్టీలు, ఇతర అందరికీ కూడా నమస్కారం. గత ఇరవై ఐదు సంవత్సరముగా చంద్రప్ప అనే కురబ కులానికి చెందిన ఆయన లాయర్ లాయర్లు అసలు బార్ అసోసియేషన్లో చైర్మన్గా ఉంటూ అతని బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాడు. అదే కొత్తగా ఇక్కడ ఏదో వాదించాలంటే అది లా అండ్ ఆర్డర్ ప్రకారం ఇక్కడ అనుమతి మెంబర్షిప్ తీసుకునేసి వాళ్ళు ఇక్కడ సర్వీస్ చేయాల్సి ఉంటుందని తెలుస్తూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో దానికంటూ ఒక సంస్థ, ఒక మేనేజ్మెంట్ అనేది ఉంటుంది. వాళ్ళు అక్కడ పోయి మీ సర్టిఫికేట్లు సరిగా ఉన్నాయా లేదా అనేది వాళ్ళు వెరిఫికేషన్ పంపించినప్పుడు అవి సర్దుకొని దాన్ని సర్దుబాటు చేసుకొని మీలో మీరు సర్దుకుపోవాల్సింది. అది అది వదిలేసి వేరే రకంగా దాడులు నిర్వహించడం అనేది న్యాయం కాదు. ఏమన్నా ఉంటే న్యాయ పరిష్కారం, మీరు న్యాయవాదులే, న్యాయవాదులు ప్రజలకు న్యాయ న్యాయాన్ని చేకూర్చే న్యాయవాదులు కాబట్టి మీరే కొట్లాడుకునే పరిస్థితి లేకుండా దీని సమస్యని ఏదో సున్నితంగా పరిష్కారం చేసుకొని మీ మీ అభ్యంతరాలు ఏమైనా ఉంటే వాళ్ళకి తెలిపించి దాన్ని చేసుకోవాలని మా కురబ తరపున మేము మీకు హితవు పలుకుతా ఉన్నాం.
మొన్న మా బార్లో సుమారు రెండు మూడు సంవత్సరం నుండి మెంబర్షిప్ కావాలని బీవీఎస్ శ్రీకాంత్ అనే అడ్వకేటు అప్లికేషన్ ఇచ్చారు. అప్లికేషన్ ఇస్తే మా bar president, office bearers Uday Kumar secretary వీరిద్దరు కూడా మామూలుగా వెరిఫికేషన్ పంపించినారు, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్కి. తర్వాత ఎంక్వైరీలో ఏం జరిగిందో మనకు తెలియదు. తర్వాత ఎంక్వైరీ పిలిచినట్టుంది, ఎంక్వైరీకి పోయి ఏం మాట్లాడినో తెలియదు. తర్వాత మా చంద్రప్పని, మా సీనియర్లు అందరినీ కూడా కొంతమంది వ్యక్తులు రిక్వెస్ట్ చేస్తున్నారు, అతనిపై న్యాయం యాక్షన్ తీసుకోవద్దన్నారు. యాక్చువల్గా ఏమంటే వాళ్ళకి ఏదైనా న్యాయం జరిగింటే హైకోర్టు పోయి రిట్ ఫైల్ చేసుకున్నట్లు, బాబు గారు చెప్పినట్లు రిట్ ఫైల్ చేసుకోవాలా. అది లేదంటే వాళ్ళ ఫేక్ సర్టిఫికేట్ ఏదైనా ఉంటే దాన్ని సమర్పించేయాలి, రిటర్న్ చేసేయాలి. అంతేగాని రెక్కీ నిర్వహించడము, అడ్వకేట్స్ పైన ఇట్లా దాడులు సమంజసం కాదని కోరుకుంటా ఉన్నాను. రేపు ఫ్యూచర్లో కూడా మేము న్యాయవాదులు ఏదైనా కేసు కంటెస్ట్ చేస్తామంటే కేసు వాపస్ తీసుకోకపోతే మేము చంపేస్తాం, మేము లేపేస్తామంటే ఇది ఎంతవరకు సమంజసము? నిన్న పోలీసు డిఎస్పీ గారు కూడా మా మెంబర్స్ అందరూ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను కూడా బాగా రెస్పాండ్ అయినాడు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా బాగా సహకరించినారు. దయచేసి ఫ్యూచర్లో కూడా ఏ న్యాయవాదికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
మేము సుమారు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాము. దానికి ముందు కూడా మా సీనియర్స్ ఈ బారు సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ నాన్ స్టాప్గా ఎంతోమంది వకీళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు. ఎవరు ప్రాక్టీస్ వాళ్ళు చేసుకొని వెళ్తున్నారు. అదేవిధంగా కర్ణాటక బార్లో ఎన్రోల్ అయినాడు బివి శ్రీకాంత్ సురేష్ అనే వ్యక్తి రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ వచ్చి బార్ అసోసియేషన్ మెంబర్ కావాలని నాకు ముందు ఉన్న ప్రెసిడెంట్ దగ్గర అప్లికేషన్ ఇచ్చినారు. వాళ్ళు అప్పుడు ఇచ్చేదానికి కుదరదు, ప్రాక్టీసు నువ్వు ప్లేస్ ఆఫ్ ప్రాక్టీస్ని బార్ కౌన్సిల్ ఆఫ్ కర్ణాటకకి ఏపీకి మార్చుకోమని అప్పుడే చెప్తున్నారు. అక్కడ మార్చుకోకుండా ఉండిపోయినారు, వాళ్ళు రిజెక్ట్ చేసి వదిలేసినారు అప్లికేషన్. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో నేను బార్ ప్రెసిడెంట్గా ఎన్నికైనాను. నాకు అప్లికేషన్ సబ్మిట్ చేసినారు. నేను కూడా చెప్పినాను, ఇంతకు ముందే ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఇచ్చేదానికి కుదరదు, ఇది మీరు ప్లేస్ ఆఫ్ ప్రాక్టీసు ఏపీకి ట్రాన్స్ఫర్ చేసుకోండి, ప్లేస్ ఆఫ్ ప్రాక్టీస్ కుప్పం పెట్టుకోండి ఇస్తామన్నాం. సరే, అప్లికేషన్ని లేదు, ఇది లీగల్ పొజిషన్ చూపిస్తాను నేను, దాని ప్రకారం ఇవన్నీ లీగల్ పొజిషన్ మా ముందు సబ్మిట్ చేసినారు. మేము కూడా అదేవిధంగా లీగల్ పొజిషన్ సబ్మిట్ చేసి ఎవరు ఏ వ్యక్తి అయినా సరే ఒక స్టేట్లో బార్ కౌన్సిల్లో ఎన్రోల్ అయ్యి రెండో వేరే ఎక్కడ వేరే స్టేట్లో పోయి నాన్ స్టాప్గా ప్రాక్టీస్ చేయాలంటే ఆరు నెలల తర్వాత ఆ స్టేట్ బార్ కౌన్సిల్కి ఎన్రోల్ మార్చుకోవాలా, అట్లా లేదంటే ఇక్కడ కుదరదు, మెంబర్షిప్ ఇవ్వాలా వద్దా అనేది బారు డిస్క్రిషనరీ పవర్ ఎగ్జిక్యూటివ్ కమిటీకి, మేము అట్లా ఇవ్వడం కుదరదు అని చెప్పేసి అప్లికేషన్ నీట్గా రాసి వాళ్ళ వాళ్ళ అడిగిన లీగల్ పొజిషన్కి సబ్మిట్ చేసినాం. మేము లీగల్ పొజిషన్ మేము కూడా రాసి ఇచ్చేదానికి కుదరదు అని అప్లికేషన్ రిటర్న్ చేసినాం. అప్పటి నుండి కక్ష కట్టి మేము, ఎందుకంటే మా బార్లో ఒకసారి మెంబర్షిప్ ఇవ్వలేదంటే మా బార్లో జరిగే కార్యక్రమాలు కానీ ఏమిటికి వాళ్ళు అలో చేయము, అలో చేయకుండా మా కార్యక్రమాలు మేము చేసుకుంటూ వెళ్తున్నాం. ఇట్లా ఉండేటప్పుడు ఈ వ్యక్తి కావాలని మమ్మల్ని మెంబర్షిప్ ఇవ్వలేదని చెప్పి కమిటీ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ని దుర్భాషలు ఆడేకి స్టార్ట్ చేసినాడు. ఇట్లా ఒక ఫంక్షన్ జరిగినప్పుడంతా దుర్భాషలు ఆడేది, నేను అట్లా చేస్తే ఇట్లా చేస్తే బెదిరింపులకు పాల్పడుతున్నాడు. ఇది గత రెండు మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఒకటిన్నర సంవత్సరంగా జరుగుతూ వస్తున్నది. ఈ మధ్యలో ఎందుకు ఈ వచ్చిందే కొత్త జూనియరు, ఎవరి దగ్గర జూనియర్గా ప్రాక్టీస్ పోకుండానే నేరుగా వకాలత్లు వేసుకోవడము, వేరే స్టేట్ ఇంకా వస్తే ఇంకొకరు కౌన్సిల్ ఇక్కడ సపోర్ట్గా వేరే, మేము కూడా ఇప్పుడు వేరే కృష్ణగిరి తమిళనాడులో కర్ణాటకలో పోయాలంటే అక్కడ లోకల్ అడ్వకేట్తో పాటు కలిసి వేసుకోవాలి. ఇండిపెండెంట్గా వేసుకుంటూ ప్రాక్టీస్ చేయడమే కాకుండా ఇక్కడ ఉండే బార్ సభ్యుల్ని సీనియర్లు అనకుండా జూనియర్లు అనకుండా దుర్భాషలు ఆడే స్టార్ట్ చేసినారు. లోకల్ వ్యక్తులు కానీ కొంతమంది ఇతని ఇంటరే కంప్లీట్ చేయలేదు, డిగ్రీ కంప్లీట్ చేయలేదు, బేసిక్ క్వాలిఫికేషన్ కూడా లేదు, ఎట్లా లాయర్ అయినాడు అని చెప్పి సస్పెక్షన్ మా ముందర ఎక్స్ప్రెస్ చేసినారు వచ్చే క్లయింట్స్ వాళ్ళు ఇతని హంగామా చూసి. అప్పుడు మా సెక్రటరీ గారు వండుకొని ఉదయ్ కుమార్ వండుకొని ఒకసారి వెరిఫికేషన్ పంపిస్తే బెటర్ కదబ్బా, ఎందుకు వచ్చిందని చెప్పి బార్ కౌన్సిల్ ఆఫ్ కర్ణాటకని వెరిఫికేషన్ ఇది వీళ్ళు ప్రొడ్యూస్ చేసిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా మాకు ఒక సెట్ నకలు కాపీలు కావాలని అక్కడ రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అర్జీ పెట్టుకుంటే వాళ్ళన్నీ ఇచ్చినారు. Inter, degree, law degree certificates అన్ని మార్క్ లిస్ట్ ఇచ్చినారు. ఈ యూనివర్సిటీ ఏదైతే డిగ్రీ కోర్స్ ఉన్నదో ఓపెన్ యూనివర్సిటీ మైసూర్ అన్నది, ముక్తా ఓపెన్ యూనివర్సిటీ మైసూర్ అని, అక్కడికి తీసుకెళ్ళి ఒక అప్లికేషన్ పెట్టినాం మళ్ళీ. సార్ మీరు ఇట్లా మీ యూనివర్సిటీలో ఇట్లా లా డిగ్రీ పొందినారని చెప్పినారు, ఇది సర్టిఫికేట్స్ మీదా కాదా, జెన్యూనిటీ గురించి మాకు క్లారిటీ ఇవ్వమని అడిగాము. వాళ్ళు ఒక నెల రోజుల తర్వాత అన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేసుకుని మాకు రిటర్న్గా ఒక లెటర్ ఇచ్చినారు. వాళ్ళు, లేదు ఇది జెన్యూనిటీ లేదు, జెన్యూనిటీ లేదు, ఇది ఇది ఫేక్, మేము ఇష్యూ చేసిన సర్టిఫికెట్స్ కాదు అని చెప్పేసినారు. ఎప్పుడైతే ఇట్లా జెన్యూనిటీ లేదు అని చెప్పినారో మేము బార్ కౌన్సిల్ ఆఫ్ కర్ణాటకకి ఇంటిమేషన్ చేస్తాం ఈ విషయాన్ని. చూడండి, ఇట్లా బేసిక్ డిగ్రీ లేకుండా మీరు లా డిగ్రీకి ఎట్లా అడ్మిషన్ అయినాడో తెలియదు, ఎట్లా లా డిగ్రీ తీసుకున్నారో తెలియదు, కాబట్టి మీరు వెరిఫికేషన్ చేసి సూటబుల్ యాక్షన్ ఏమైనా తీసుకోండి అని చెప్పి వెరిఫికేషన్ ఒక రిక్విజేషన్ బార్ కౌన్సిల్ ఆఫ్ కర్ణాటకకి పెట్టినాం. గత డిసెంబర్లో ఎప్పుడో పెట్టినాము, గత సంవత్సరం. వాళ్ళు ఈ సిక్స్ మంత్స్గా ప్రాసెస్ గోయింగ్ ఆన్. ఇప్పుడు వాళ్ళకి ఎంక్వైరీ వచ్చినట్లుంది, ఇతనికి పిలిచి నీ ఒరిజినల్ సబ్మిట్ చేయమని చెప్పి. ఇప్పుడు ఒక నెల నుండి ఎవరి వీక్ వాయిదా తీసుకురావడము, ఇక్కడ మమ్మల్ని ప్రెషరైజ్ చేస్తున్నారు బార్ ఇక్కడ బార్ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ని. మీరు ఇట్లా అప్లికేషన్ పెట్టినారు, మీరు విత్డ్రా చేసుకోండి, ఒక అప్పుడు అఫిడవిట్ ఇవ్వండి, విత్డ్రా చేసుకోండి అని పెద్ద మనుషుల ద్వారా మాట్లాడిస్తాడు. తను స్వయంగా స్వయంగా ఎవరి దగ్గరికి పోడు, సీనియర్లు పోతా సీనియర్ల దగ్గర పోతాడు, వాపస్ తీసుకోమని చెప్పి ఒక పక్క రిక్వెస్ట్ చేస్తాడు. మళ్ళీ ఫోన్ స్టేటస్లో నాకు ఈ కెరీర్ కానీ నా సర్టిఫికేట్ గురించి వెరిఫికేషన్ కానీ ఎవరైనా అడిగితే నేను వాళ్ళు ఎంత దాకానా నేను వెళ్తాను, వాళ్ళు అంతం చేసేదాకా కూడా నేను వదలను అని అట్లా మెసేజ్లు పెడుతుంటారు, స్టేటస్లు పెడుతున్నారు. ఆ స్టేటస్లు కూడా కంప్లైంట్లో జతపరిచి డివైఎస్పీ గారికి ఇచ్చినాము. మేము ఇంకా ఇది చూస్తూ చూస్తూ సీనియర్ల దగ్గరికి చాలామంది వాళ్ళు బ్రదర్ ఉండొచ్చును, లేదో మన విద్యాసాగర్ గారు, కొత్తపేట మున్సామి గారు, వీళ్ళందరూ కూడా సీనియర్లు కలుస్తున్నారు. పాపం వాళ్ళు అయితే ఏమీ ఎవరిపైన మీరు ఇట్లా చేయండి అట్లా చేయండి అని ఒత్తిడి అవుతే లేదు, రిక్వెస్ట్ చేస్తున్నారు, సార్ ఏదో ఒక కెరీర్ పోతుంది, వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయండి సార్ అని మేము చెప్పినాం.